నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు.
పలమనేరు శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ఎనిమిదవ వార్షికోత్సవం. గుంటూరు ఆధ్వర్యంలో మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరం నందు ఆత్మజ్ఞాన సందేశం. ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఆత్మజ్ఞాన సందేశం. ఏలూరు జిల్లా ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం. పత్రీజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని అందరినీ ఆహ్వానిస్తూ పత్రీజీ చైతన్య రథయాత్ర. సత్యసాయి జిల్లా ధర్మవరం శాంతినగర్లో నలభై ఒక్క రోజుల అఖండ ధ్యానం. పిఎస్ఎస్ఎం వనపర్తి వారి ఆధ్వర్యంలో ఆత్మజ్ఞాన కార్యక్రమం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పలమనేరు శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ఎనిమిదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా అంగరంగ వైభవంగా గణేష్ సీనియర్ మాస్టర్ సంగీత ధ్యానంతో, రజనీ మాస్టర్ నాట్యంతో, సంత్ సదానంద్ గిరి మహారాజ్ జ్ఞాన సందేశంతో, సీనియర్ పిరమిడ్ మాస్టర్ సందేశాలతో, ఆత్మీయ ధ్యాన బంధువులతో ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. తదుపరి ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొని శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. కోనసీమ జిల్లా లంకల గన్నవరం ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ గారి ఇంటి దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర లంకన గన్నవరం కోనసీమ జిల్లా ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Akividu senior pyramid master Shri T బ్రహ్మంగారిచే భగవద్గీత మరియు ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించబడింది.
శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పత్రి సార్కి, డొక్కా సీతమ్మ తల్లికి, లంకల గన్నవరానికి, ఇక్కడికి వచ్చిన మాస్టర్ అందరికీ, పిఎంసికి జయ హో పత్రి సార్, జయ జయ హో పత్రి సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో కలగంపూడిలో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆదిమూలం వెంకటేశ్వరరావు గారు ఆత్మజ్ఞాన బోధన చేశారు.
ఈ ముప్పై నుంచి అయిపోతుంది. అంటే చిన్న పుట్టుక నుంచి ఉందనుకోండి, ఇప్పుడు లోపాలను బట్టి తర్వాత ఫస్ట్ జుట్టు చూపిస్తుంది, తర్వాత కళ్ళు మసక.
వినపడతారు, తర్వాత వినపడతాను, కళ్ళు కనపడవు,
అప్పుడు దాకా పెద్ద అక్షరాలు ఏమైపోతాయి, మసక మసక అవుతుంది.
చిన్న అక్షరాలు అయిపోతుంది, కనపడలేదు,
అంటే ఇక్కడ ఏం చెప్తుంది మిమ్మల్ని? జాగ్రత్త పడమని చెప్తుంది. స్టార్టింగ్ ఎక్కడ చెప్పింది?
కళ్ళు మెరిసింది, వినలేదు, కళ్ళు కళ్ళు వినలే, వినలేదు.
దీని ద్వారా చెప్పింది. తర్వాత ఏం చెప్పింది? దీని ద్వారా చెప్పింది. ఏమమ్మా, ప్రకృతి ఎప్పుడు, విశ్వం ఎప్పుడు
సత్యం చెప్పుద్దాను.
తన తప్పు ఎప్పుడు ఉంచుకోదు, తన దారిలో తను వెళ్తుంది.
సత్యం.
సూర్యుడు ఎప్పుడు వస్తాడు? ఎప్పుడైనా మానేశాడు ఆయన? మానేశాడండి? వాయువు భూతల్లి ఎప్పుడైనా కిందకెళ్ళి పైకి వచ్చిందా? అంటే మనం అన్ని ప్రయాణం చేస్తాం కదా, భూతల్లి కిందకి వెళ్ళి ఎప్పుడైనా పైకి వచ్చిందా? అలా కిందకు వస్తే పైకి వస్తే మనం ఉంటామా?
గుంటూరు ఆధ్వర్యంలో మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరం నందు సీనియర్ మాస్టర్ గౌతమ్ ద్వారా ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ఎంతో మంది ధ్యానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇప్పటిదాకా మనం పూజలు వేరే వాడి చేత చేయించాం. కొబ్బరికాయలు అన్నీ తీసుకెళ్లి అడిగిస్తే వాడేదో డబ్బులు ఇచ్చేస్తే వాడేదో మనం గోత్రనామాలు చెప్పేసేవాళ్ళం, మమ అనేవాళ్ళం, అంతే కదా, మనమే చేసినట్టుగా. ఇక్కడ అలా కుదరదు. అలా మనం కూడా ఏం చేస్తాము, రేపు ఈ పూజలు చేయించినట్టే ధ్యానం కూడా వేరే వాడు చేత చేయిస్తామేమో అని పత్రిజీ గారికి డౌట్ వచ్చింది. మన మన గోత్రనామాలు రాసిస్తే స్టాల్స్ వచ్చేస్తాయి మీకు ధ్యాన మహాచక్రంలో. మూడు గంటల ధ్యానం, ఆరు గంటల ధ్యానం, మన గోత్రనామాలతో మీకు మంచి జరుగుతుందండి అంటే, ఓ ఇగో ధ్యానంలో చిన్న తాయి తండ్రి కట్టుకోండి అంటే, అందుకనే పత్రిజీ గారు వీళ్ళు అంతకి తెగిస్తారని తెలిసే ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి అన్నారు, ఎవరి జ్ఞానజ్యోతిని వాడే వెలిగించుకోవాలన్నారు. అవునా కాదా? చచ్చినట్టు ఇప్పుడు ఏం చేయాలి? ధ్యానము ఎవడికి వాడే చేయాలి. అందుకని మా ఆయన మారట్లేదంటే నేను ధ్యానం చేస్తుంటే అని ఎవరు అడగద్దు.
ఏలూరు జిల్లా సుంకరి రాంబాబు గారి ఆధ్వర్యంలో బృందావన పిరమిడ్ ధ్యాన మందిరంలో పౌర్ణమి ధ్యానం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సంత్ సదానందగిరి స్వామీజీ వారు, వెలగపూడి లక్ష్మణరావు గారు, మేకా వెంకటేశ్వరరావు గారు, కోటి గారు, ఐదు వందల మంది ధ్యానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కడ్తాల్ కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుండి జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొనాలని అందరినీ ఆహ్వానిస్తూ పత్రిజీ చైతన్య జ్యోతి రథయాత్ర pmc బంజారా హిల్స్ ఆఫీస్ కి కొనసాగింది. ఈ కార్యక్రమంలో P M C management, employees, senior pyramid మాస్టర్లు పాల్గొని పత్రిజీ చైతన్య జ్యోతిని దర్శించుకుని ఎంతో మంచి అనుభూతికి లోనయ్యారు. అనంతరం pmc మేనేజ్మెంట్, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని మహేశ్వర పిరమిడ్లో డిసెంబర్ ఇరవై ఒకటి నుండి జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం. పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం. కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా కదలి రండి తరలి రండిది మహాధ్యాన తరుణమండి. కదలి రండి తరలి రండిది మహాయోగ సమయమండి.
ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి, ధ్యాన మహాయాగానికి, pmc ఛానల్ కి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు pmc ఆఫీస్ బంజారా హిల్స్లో ఉన్నాం. మహాద్భుతమైన ఆఫీస్ ఇది. మరి పత్రీజీ గారి కళ్ళగన్న యొక్క కళలని సాకారం చేస్తున్నటువంటి మరి పాత్రలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి యొక్క ఛానల్ ఇది. మరి పత్రీజీ గారు పంతొమ్మిది వందల తొంభైలో Kurnool pyramid spiritual society movement start చేసి మరి ధ్యానాంధ్రప్రదేశ్ మరి ధ్యాన రాష్ట్రాలుగా విభజిస్తూ అలాగే ధ్యాన భారత్ చేసిన తర్వాత మరి ప్రపంచ ధ్యాన ప్రపంచాన్ని, ధ్యాన జగత్తుని సృష్టించేటువంటి మూమెంట్లో ఈ యొక్క pmc ఛానల్ మహాద్భుతమైన పాత్ర వహించింది. మాస్టర్స్ అందరికి కూడా ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. సో మరి పత్రీజీ గారు ధ్యాన జగత్తులో భాగంగానే మనకి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి మరి ముప్పై ఒకటి వరకు మరి ధ్యాన మహాయజ్ఞాలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ చేశారు. మరి ఎన్నో ధ్యాన యజ్ఞాలు అప్పటి నుంచి చేస్తూ వచ్చారు. మరి తర్వాత గత సంవత్సరము మనకి సేమ్ ఆయన ఏ డేట్ అయితే మనకి ధ్యాన యజ్ఞానికి ఆయన డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఏదైతే మనకు మొదలుపెట్టారో అదే దినము ప్రపంచ ధ్యాన దినోత్సవం అవతరించింది. సో మరి ఇందులో ముఖ్య పాత్ర పోషించింది మనకి pmc ఛానల్. మరి ఇంత వర్క్ చేశారు. ఈ ఇక్కడ కూర్చొని మరి రాత్రనగా పగలనక అద్భుతమైన వర్క్ చేస్తూ మరి ఈ యొక్క ప్రతి కళలను మరి ప్రపంచవ్యాప్తం చేయడంలో మరి pmc ఛానల్ సక్సెస్ఫుల్ అయిందనే విషయాన్ని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాం. సో మరి ఈ పత్రీజీ గారు ఎంతో ఆనందపడ్డారు. ఇంకా మనకి ఇక పని లేదు, ఇంకా ప్రచారం చేయక్కర్లేదు, ఏ ఏ పిరమిడ్ మాస్టర్ కూడా తిరిగి ఊరు ఊరు తిరగాల్సిన అవసరం లేదు, మనకి వచ్చింది pmc ఛానల్ అని పత్రి సార్ ఎన్నోసార్లు గర్వంగా చెప్పారు. సో ఆయన ఎంతో కష్టపడ్డారు. తర్వాత ఈ pmc వచ్చిన తర్వాత ఎంతో రిలీఫ్ అయ్యాం మనం. ఇంటింటికి దూసుకెళ్ళేసి ధ్యానాన్ని అద్భుతంగా చెప్తుంది. మేము వెళ్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు సార్ మేము పిఎం ఛానల్స్ ధ్యానం చెప్తున్నాం, ధ్యానం నేర్చుకున్నాం, పిఎం ఛానల్స్ ధ్యానం నేర్చుకున్నాం అని ఎంతోమంది మాకు అక్కడ మేము తిరుగుతున్నాం కదా, చాలామంది చెప్పడం జరిగింది మాకు. అసలు వాళ్ళ చెప్తూ ఉంటే అరే ఛానళ్ళు కూడా ధ్యానం నేర్చుకున్నారా, ఇంత అద్భుతంగా చేస్తున్నారా, మరి చెప్పడమే కాదు పత్రీజీ గారు చెప్పినట్టు ధ్యానము ఓహో ఛానల్ ద్వారా కూడా ఇంత ఇంప్లిమెంట్స్ అయిందనే విషయం చూసి మేము ఎంతో గర్విస్తున్నాం సార్.
పితామహ పత్రీజీ గురూజీ వారికి, అలానే అమ్మ స్వర్ణమాల పత్రి మేడంకి ఇద్దరి పాద పద్మాలు శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. మరి pmc ఛానల్ వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ, మరి జ్యోతి తీసుకుని వచ్చినటువంటి టీం అందరికీ కూడా పేరు పేరున వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు రామ్మోహన్ రావు అండి. మరి నేను రెండు ఇరవై ఇరవై మూడులో కూడా పత్రీజీ చైతన్య జ్యోతిని తీసుకుని కైలాసపురి కడతాల ట్రస్ట్ వారు రెండు రాష్ట్రాలని పిలుపు అంటే ఆ యొక్క డిసెంబర్లో జరగబోయే ప్రోగ్రాంకి ఆహ్వానం పలకమని చెప్పి అన్నప్పుడు నేను జ్యోతి తీసుకున్న నవంబర్ పదకొండు నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు రెండు రాష్ట్రాల్లో ఒకే వాహనములతోటి మరి పదకొండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఫార్టీ వన్ డేస్ చేసి అద్భుతంగా మరి అందరినీ కలిసినప్పుడు దగ్గర దగ్గర ఒక ఆరు వందల నలభై సెంటర్లు కలిసామండి. ఎక్కడికి వెళ్ళి కలిసినా కూడా అందరూ ఒకటే చెప్పేవాళ్ళు, సార్ మేము గురువు గారిని చూడలేదు, మేము pmc ఛానల్ చూసే ధ్యానంలోకి వచ్చాం సార్ అని చెప్పి అనటమే కాకుండా దరిదాపుగా చాలామంది పిరమిడ్లు కూడా కట్టుకుని వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి దీని అంతటికి మూలకారమైనటువంటి ఎవరైతే షేర్ హోల్డర్స్ ఉన్నారో వారందరికీ ఈ సభాముఖంగా వారి పాద పద్మాలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను దేవుళ్ళారా. ఎందుకంటే మనం ఏదైతే షేర్స్ రూపాన్ని ఇక్కడ మనం ఆధ్యాత్మిక పెట్టుబడిగా పెట్టున్నామో వాళ్ళందరూ కూడా ఈ pmc ఛానల్ ప్రచారం అవుతున్నటువంటి దాంట్లో అందరూ భాగస్వాములే మిత్రులారా. ఈ pmc ఛానల్ అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడిది ఈ యొక్క pmc ఛానల్. మరి మనం ఎంతో అదృష్టవంతులం. మరి ఈరోజు ఇక్కడికి పత్రీజీ చైతన్య జ్యోతి ఇక్కడికి వచ్చింది. అందరికీ డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జరగబోయేటువంటి పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగుకి ఆహ్వానం చెప్పడానికి. మరి ఇక్కడ pmc ఛానల్ అనేది పత్రీజీ ఆత్మజ్యోతి. మరి ఈ ఆత్మజ్యోతి ద్వారా గురూజీ సంకల్పం ఏదైతే ఉందో ధ్యాన జగత్ అనేది త్వరలోనే అందరి సహకారంతో అయి తీరుతుంది.
మాస్టర్స్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ నుంచి మరి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ తరపున నుంచి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాం. చలో కర్తాల్, చలో పత్రిజీ శక్తిస్థల్, చలో మహేశ్వర మహాపిరమిడ్.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో సత్యసాయి జిల్లా ధర్మవరం శాంతినగర్లో ధర్మా పిరమిడ్ ధ్యాన మందిరం నందు నలభై ఒక్క రోజుల అఖండ ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరవై నాలుగవ రోజు అఖండ ధ్యాన సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మనోహర్ గారు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. ధ్యానులు అందరితోనూ సామూహిక ధ్యానం చేయించారు. తదుపరి సజ్జన సాంగత్యం నిర్వహించారు. బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం నందు senior pyramid master Shri Kashi Vishwanath గారిచే ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశం నిర్వహించబడింది. మానవ జీవితం అంటే కార్యాకరణ సంబంధమని, ఈ వర్తమానంలో జరుగుతున్న కార్యానికి గతము కారణమని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, గతాన్ని బట్టి వర్తమానం, వర్తమానాన్ని బట్టి భవిష్యత్తుని, అందుకే వర్తమానంలో మంచి కర్మలు, పుణ్యకర్మలు, సత్కర్మలు చేయాలని, సత్కర్మల ద్వారానే అద్భుతమైన ఆనంద జీవితం వస్తుందని హాజరైన మాస్టర్స్ అందరికీ అర్థమయ్యే విధంగా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు.
గుర్తుపెట్టుకోండి, మనము ఎంతగా ఇక్కడ ఏ వాసన మిగిల్చుకున్నా, ఏమి కోరిక అనేది వాసన ఏది మిగిలినా పైలోకంలో ఏమి బ్రహ్మలోకంలో ఉండే వాళ్ళే, వాళ్ళు స్వర్గాలు అనుభవించే వాళ్ళే ఉన్నట్టు పడిపోతే మళ్ళీ కిందిలో కిందిలోకానికి వచ్చి పడాల. అందుకే మొత్తం అంతా ఎక్కడ క్లీన్ చేసుకోవాలంటే ఈడ భూలోకంలోనే క్లీన్ చేసుకోవాలి. ఇంత కూడా మిగల్చకూడదు. మన మనసులో ఏదైనా కోరిక ఇంత కూడా మిగిలిందనుకో, ఆ కోరిక తీరకనే శరీరం వదిలేసినామనుకో, నువ్వు బ్రహ్మలోకం వెళ్ళినా కూడా బ్రహ్మలోకం నుంచి మళ్ళా లోకాన్ని నూపుతారు. అందుకే భగవద్గీత బాగా చెప్తుంది, ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్త అర్జున నా పునర్జన్మ నా విద్యతే. ఈ యొక్క భూలోకం నుంచి భువర్లోకం అంటే ఆరు లోకాల్లో నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి మళ్ళీ రావాల్సిందే అన్నాడు. ఫస్ట్ మనకు అధోలోకాలు కింద ఏడున్నాయి, పైన ఊర్ధ్వలోకాలు ఏడున్నాయి. ఇక్కడ భూలోకం, భువర్లోకం, సువర్లోకం, జనాలోకం, మహాలోకం, బ్రహ్మలోకం, సత్యలోకం, ఏడు లోకాలు ఉన్నాయి.
వనపర్తి వారి ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశయ సాధనలో భాగంగా వనపర్తిలో శ్రీ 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 శివకేశవ ధ్యానాలయం, పాతకోట శివాలయం, గాంధీ చౌక్లో ఒక్కరోజు కార్యక్రమం జ్ఞానదాత తోట్ల దత్తు సంగారెడ్డి వారి సారథ్యంలో అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించడం జరిగింది. అలాగే కడ్తాల్ పత్రీజీ చైతన్య జ్యోతి రావడం జరిగింది. ధ్యానులందరూ జ్యోతిని దర్శించుకోవడం జరిగింది. సాయంత్రం వనపర్తి జిల్లా కేంద్రంలోని లక్ష్మీ నరసింహ కాలనీలో పిరమిడ్ మాస్టర్ శ్రీమతి జ్ఞానేశ్వరి సారథ్యంలో ధ్యానుల సహకారంతో శాకాహార ర్యాలీ నిర్వహించడం జరిగింది. శాకాహార ప్రాముఖ్యత, విశిష్టత తెలియజేస్తూ ప్లకార్డులతో అత్యంత ఘనంగా ఎంతో ఉత్సాహంతో మహిళలు, ధ్యానులు పాల్గొన్నారు. జ్ఞానేశ్వరి వారి ఇంటిపైన పదకొండు ఇంటూ పదకొండు పిరమిడ్ నిర్మాణ భూమి పూజ నిర్వహించారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.